అంటే మళ్ళీ ఆ బమ్మంగాడే వచ్చినా మన హాస్టల్ వాటిని గుర్తుపట్టలేడనమాట.
మళ్ళీ ఏంటి శంకరన్న, హాస్టల్లో ఎవడికి ప్రాబ్లం వచ్చినా మళ్ళీ మళ్ళీ బ్రహ్మన్నే వస్తాడు.
జాతి పిత్తలాగా మన హాస్టల్ పెత్త అనమాట.
ఏం శంకరన్న చూస్తున్నా?
ఆ ఇల్లు బాగుంది కదా,
బాగుందన్న.
అందుకే చూస్తున్నాను.
ఆ శంకరన్న, రేపు సండే ఫుల్ డే శృతినే ఫాలో చేసే ప్రోగ్రామ్ బేటా.
అవునా?
ఆ
పద అంతే.
పద.
రండి, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఎవరెవరికి ఏం కావాలో కొనుక్కోండి. నేను పైన పట్టుచీరల సెక్షన్లో ఉంటాను.
మీకేం కావాలి సార్? టీ షర్ట్సా, ప్యాంట్సా, జీన్సా?
హలో, కోటా బియ్యం కావాలి, వెళ్ళి పని చూసుకోవాలి. ఇప్పుడు ఎలా చూస్తుంది? ఎలా చూస్తుందా? చూడతా. చూస్తుందా? చూస్తుందా? చూడదా? చూస్ ఇది టోటల్గా బట్టల మీద పడిపోయింది. చూస్తుందా? చూడదా? చూస్.
Ajay,
Oh hi, what a surprise!
hi.
Shruti గారు మీరేంటి ఇక్కడ?
ఏ రాకూడదా?
రాకూడదని కాదు, అదేనండి నా చెల్లెలు, నా సిస్టర్.
మీరు? ఓ ఓకే.
దానికి ఒక మంచి డ్రెస్ సెలెక్ట్ చేద్దామని వచ్చాను. నాకు మంచి డ్రెస్ సెన్స్ ఉందని దాని ఫీలింగ్, అందుకే షాపింగ్కి వచ్చాను.
ఓ
అఫ్ కోర్స్ నేను ఎప్పుడు మంచిదే సెలెక్ట్ చేస్తానండి. ఓన్లీ బట్టలు మాత్రమే కదండి, ఏదైనా బాగానే సెలెక్ట్ చేస్తాను. You know, మంచి సెలెక్ట్ చేసుకోవాలంటే దానికి సపరేట్ టాలెంట్ కావాలండి. ఆ టాలెంట్ ఏదో నా దగ్గర ఉందని దాని ఫీలింగ్. ఒకసారి మనలో ఉన్న టాలెంట్ మనకే తెలియదు. You know, అదంతా బై బర్త్ రావాలండి.
సెలక్షనే కాదు, మీరు చాలా బాగా మాట్లాడతారు.
అవన్నీ
బై బర్త్ రావాలంటారు, రైట్?
ఏంటోనండి. వావ్ శృతి గారు, మీలాంటి బ్యూటీస్ అంతా షాపింగ్ రావడం తగ్గిపోయిందండి. లేకపోతే ఇంత మంచి డ్రెస్ ఈ బొమ్మకు వేస్తారండి. యాక్చువల్గా ఇది మీకు బాగా సూట్ అవుద్దండి. నా ఉద్దేశం మీకు ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే లేదు. నేను షాపింగ్ చేసుకుని వస్తాను. See you, bye.
Kumar, hi.
Hi.
నేను షాపింగ్కి వచ్చాను. ఇక్కడ ఒక డ్రెస్ నచ్చింది.
Blue colour?
నీకెలా తెలుసు?
Hey, blue నీ ఫేవరెట్ కలర్ కదా.
ఇక్కడ అజయ్ కూడా వచ్చాడు, నీకు చెప్పాను కదా, తను కూడా ఇదే డ్రెస్ తీసుకోమన్నాడు.
ఓకే,
అందుకే కన్ఫ్యూజ్ అయ్యి నీకు ఫోన్ చేశాను.
నో కన్ఫ్యూజన్, తీసేసుకో.
All right, thanks, bye.
Bye.
Please pack this dress.
Wow, శృతికి నా టేస్ట్ నచ్చింది అంటే నా లవ్ సక్సెస్. యాహూ!
ఏంట్రా?
వీనికి నీ భరాయించలేను, అర్జెంట్ రూమ్ చేంజ్ అయిపోయి అన్నా.
ఒరే, కూరలో ఉప్పు ఎక్కువైందని కూర బారేసుకుంటావా? కొంచెం పినాయిలు కలిపి, అదే పామాయిలు కలిపి మేనేజ్ చేసుకుంటావా లేదా?
శంకరన్న,
నేను మేనేజ్ చేస్తాను. అజయ్, అరే అజయ్, ఒరే.
శంకరన్న ఎంతమంది నువ్వు వచ్చి?
అవునులే, మ్యూజిక్ ఆపేసిన సరే కుప్పకెంతలేసేవాడికి నేను వచ్చిన సంగతి ఎట్లా తెలుస్తుంది?
సారీ శంకరన్న, మంచి డాన్స్ మూడ్ లో ఉన్నాను.
ఏ మూడో ఏంటో వాడిని చూడు ఒకసారి, బాండీలు వేసిన వంకాయలాగా ఎలా కమిలిపోయాడో.
మొహం.
అయినా మనం చదువుకోనీయకుండా ఈ తిరునాళ్ళ డాన్స్ ఏంట్రా?
శంకరన్న, రేపు కాలేజీ ఫేర్వెల్ కి డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నా. డాన్స్ కి అమ్మాయిలు పడిపోతారు కదా, శృతిని ఫ్లాట్ చేస్తా. సారీ అన్న.
It's all right. అయినా ఈ బుర్ర తొక్కులకి అమ్మాయిలు ఫ్లాట్ ఎవరు?
మరి ఏం చేయాలి శంకరన్న?
నేను చెప్తాను కదా, నువ్వు చదువుకోరా. నువ్వు రా చెప్తాను.
పదా.
మరి.
Hello, good evening everyone. Welcome to Suchir India engineering students talent show. ఈ రోజు మన కాలేజ్ స్టూడెంట్స్ లో ఉన్న రకరకాల టాలెంట్స్ ని మనం చూడబోతున్నాం. ముందుగా డాన్స్.
డాన్స్ చూసి బాగా ఎంజాయ్ చేశారు కదా. నెక్స్ట్ మన కాలేజ్ లో బ్రిలియంట్ స్టూడెంట్ గా పేరు తెచ్చుకున్న మిస్టర్ స్వామి తన విజయ రహస్యం మీకు చెప్తాడు. So here Swamy.
నమస్కారం. మనందరం ఇరవై నాలుగు గంటలు బాగా చదువుకొని ఇంట్లో ఇంట్లో వాళ్ళకి మంచి మాటలు మీరెందుకు వింటారు?
విన్నతరా
కర్మ కర్మ. రే, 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 ఒక్క నిమిషం రా, మాట్లాడి రా.
చాలు చాలు పద, చెప్పింది చాలు.
రే అరే రే రే రే.
నెక్స్ట్ మీ అందరినీ ఉర్రూ తొలగించటం కోసం dance performance by Ajay.
Good evening. తను చెప్పినట్టు నేను డాన్స్ చేయట్లేదు, పాట పాడుతున్నాను. నాకు ఇష్టమైన పాట, నాకు ఇష్టమైన వారి కోసం. ఏం బాబు బెల్ట్ ఎంత ఇది?
వంద రూపాయలు సార్.
వంద నైంటీ ఫైవ్కి ఇస్తా?
సార్ ఐటెం చూసి రేట్ అడగండి సార్. దీన్నే షోరూంలో పెడితే ఐదు వందలన్నా ఇస్తారు. వంద రూపాయలు డిస్కౌంట్ అడిగితే ఎలా సార్?
కరెక్టేనమ్మా, నువ్వు షోరూంలో పెట్టుంటే అలాగే ఇచ్చేవాడిని, కానీ నువ్వు పెట్టింది ఫుట్పాత్ మీద. ఈ ప్రపంచం నడుస్తుంది అవుట్లుక్ మీదరా బాబు. అందుకే పెద్దవాళ్ళు చెప్తారు అవుట్లుక్ is most important అని. అర్థమైందా? ఇస్తావా లేదా?
రా సార్.
అజయ్, హాయ్.
ఓ పెట్టుకో. హాయ్ శృతి గారు, సర్ప్రైజ్, మీరు ఇక్కడ?
ఏంటి వెళ్కుంటున్నారా?
చిచి, చిన్న పిన్ను కొనాలన్నా బ్రాండెడే కొంటానండి. ఇదేదో చిన్న ఫుట్పాత్ ఎక్స్పీరియన్స్.
అజయ్, నిన్న మీరు చాలా బాగా పాడారు. Very sweet voice.
Thank you.
నేను మీ వాయిస్ కి ఫ్యాన్ అయిపోయాను. I love your voice.
Oh thank you.
By the way Ajay, C అంటే కంబైన్డ్ గా కూర్చుని, ఓ అంటే ఒకరినొకరు అబ్జర్వ్ చేస్తూ, <laughs> I mean coffee.
Okay పదండి.
Ajay, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నాను. నిద్రలో కూడా. ఆ రోజు మీరు చెప్పిన డెఫినేషన్ సూపర్.
ఓ అదా, నేను ఇంకేదో అనుకున్నానే.
అది సరే, మీ పేరెంట్స్ ఎలా ఉన్నారు?
సూపర్
మీ బామ్మ ఎలా ఉంది? అదే ఇందిరాగాంధీ ఫ్రెండ్.
బాగుంది. దానికేంటి, ఎయిటీ టూ అయినా స్టిల్ ట్వంటీ టూలో చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక మా నాన్నగారంటే డైలీ ఫోన్ చేస్తారు అనుకోండి, కానీ చేసిన ప్రతిసారి మాత్రం ఒక విషయం కరెక్ట్గా చెప్తారండి.
ఏమని?
ఇష్టమైన దాన్ని ఎంత కష్టమైనా వదలకు, సాధించు అని.
మా డాడీ కూడా రోజు చెప్తుంటారు, కాకపోతే చిన్న చేంజ్.
ఏంటండి?
ఇష్టం లేనిది వెంటపడినా తీసుకోవద్దని.
ఈ పెద్దలు ఉన్నారే, ఎప్పుడు అర్థం చేసుకోరు.
హే అజయ్, నీకు surprise. Come let's go.
What
Come.
పంపతి శైలజ చెప్తా ఏంటి?
Ajay, for you.
ఏంటండి ఇది?
It's a cap and a watch. Gift ఇచ్చినప్పుడు క్వశ్చన్స్ అడగకూడదు. Take it.
Thank you, bye.
Okay, see you, bye.